మన దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ఎవరు అని అడిగితే చిన్న పిల్లోడైనా చెప్పే సమాధానము మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అంత ప్రజాదరణ కలిగి ఉండడానికి కారణం ఏందని మనం ఒకసారి అవ అవలోహన చేసుకుంటే, మొట్టమొదటి కారణం మన దేశంలో నమ్మకానికి ఉన్న విలువ. మన దేశంలో ఎక్కువ శాతం మంది, తొంభై శాతం మంది నమ్మకాన్నే నమ్ముతారు, నమ్మకాన్నే నిజం అనుకుంటారు. దానికి కారణం ఏంటంటే సత్యం గురించి తెలియకపోవడం, సత్యం గురించి తెలుసుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేయకపోవడం. అయితే ఇదంతా ప్రజ మన నరేంద్ర మోదీ యొక్క అతని ప్రతిభను తక్కువ చేయడానికి కోసం కాదు నేను చెప్పేది. అతనికి మన ప్రజల యొక్క నాడి అతనికి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. ప్రపంచంలో మన ప్రజల యొక్క నాడి మన నరేంద్ర మోదీ గారికి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. మన ప్రజల యొక్క బలహీనతలు బలాలు అన్నీ తెలుసు అతనికి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, అతను మధ్య అమిత్ షా ఒక విషయం చెప్పాడు పార్లమెంట్లో ఐదు సంవత్సరాల క్రితము. ఏం చెప్పిండు అంటే, మన ప్రధానమంత్రి గారు చాలా సింపుల్ జీవితం గడుపుతారని చెప్తూ దానికి ఉదాహరణగా చెప్పింది ఏంటంటే, ఎక్కడైనా విదేశాలకు వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లోనే స్నానం చేస్తాడు, ఎయిర్పోర్ట్లోనే పడుకుంటాడు అని చెప్పిండు. ఇది ఎందుకోసం చెప్పిండు ఇదంటే ప్రజల యొక్క బలహీనత, ప్రజలలో పూర్తిగా సానుభూతి సంపాదించడం కోసము చెప్పినటువంటి వాక్యం ఇది. కానీ నిజానికి మన ప్రధానమంత్రి గారు గత ఐదేళ్లలో విదేశీ యానాలకు చేసినటువంటి ఖర్చు వచ్చేసి మూడు వందల అరవై రెండు కోట్లు. దీంట్లో అత్యంత అధికంగా ఖర్చు పెట్టిన ట్రిప్ వచ్చేసి Europe trip, France trip. France ట్రిప్పుకు అతను ఏకైక ఏకంగా ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టిండు. అంటే ఇక్కడ మనము మనం అనుకో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మోదీ గారు చూపించడం కోసం ప్రజలకు మాత్రము ఖచ్చితంగా వాళ్ళ నుంచి గెయిన్ సంపాదించడం కోసము, అతని వాళ్ళ నుంచి సానుభూతి సంపాదించడం సంపాదించడం కోసము చాలా సింపుల్ జీవితాన్ని గడుపుతుంటానని చెప్తుంటారు. కానీ వాస్తవంగా జరిగేది ఇది. అలాగే అతనికి చాలా ఈజీగా ఓట్లు సంపాదించడం ఎలాగో తెలుసు. ఈ మధ్య బీహార్లో వాళ్ళ అమ్మ సెంటిమెంట్ను మళ్ళీ ఉపయోగిస్తున్నాడు. ఇక్కడ అతను మామూలుగా అయితే ప్రైమ్ మినిస్టర్గా మన దేశము నాలుగో స్థానంలో నిలబడింది ఈరోజు అభివృద్ధిలో అని చెప్పి ఓట్లు అడగాలి. కానీ అది చెప్పి ఓట్లు అడగరు మన దేశంలో. మోదీ గారికి బాగా తెలుసు ప్రజల యొక్క బలహీనత. ఖచ్చితంగా ఏది అవసరమో అది మాత్రమే మాట్లాడతాడు. ఓకే, అతనికి కావాల్సింది ప్రజల ఆదరణ. ప్రజాదరణతో అతను మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలనుకుంటాడు తప్ప మన ప్రజల బాగోగుల గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం ఉండదనేది అతని అభిప్రాయం, అతని ఆలోచన అయి ఉండవచ్చు మనకు.